Welcome back to my channel Gunturi Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మొన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి, ఫైవ్ హండ్రెడ్ subscribers అయితే అయిపోయారు. ఆ ఆనందంతో ఒక విషయాన్ని అయితే చెప్పాను కదా. ఏం విషయం అంటే, నేను ఇప్పుడు నా యూట్యూబ్ జర్నీకి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు వారి వారి గురించి అయితే చెప్తానని చెప్పాను కదండి. ఫస్ట్ మా ఫ్యామిలీకి thank you so much అండి. మా హస్బెండ్కి కానివ్వండి, మా పిల్లలకు కానివ్వండి, ఏమో మా పిల్లలే వద్దన్నా కానీ, మా హస్బెండ్ వద్దన్నా కానీ డ్రాప్ అయిపోవాల్సిందే కదా నేను. వాళ్ళకైతే thank you thank you so much Ammulu, Ayyulu and మా వారికండి thank you. So ఇంకా మా వారి తర్వాత, మా ఫ్యామిలీ తర్వాత అమ్మ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారండి. అమ్మ వాళ్ళు ఏమంటే నువ్వు ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఇది చేయకూడదు అని అయితే అమ్మ వాళ్ళు నాకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టరండి. మెయిన్ మా మమ్మీ, సరే అమ్మ అయితే చాలా క్లోజ్గా ఒక ఫ్రెండ్లా మింగిల్ అయిపోతుంది అనమాట. మాతో నాతోనే కాదు ఎవరితోనైనా అంతే. అమ్మ ఎవరితోనన్నా మాట్లాడిందంటే ఇట్టే వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోతారనమాట అమ్మతోని. అంత ఫ్రెండ్లీగా అంత బాగుంటుందన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు కానివ్వండి, మా ఫ్యామిలీ కానివ్వండి, ఎవరైతే నాకు ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అని అయితే ఎవరు చెప్పరండి. ఇంకా సపోర్ట్ చేస్తారు, మంచిగా చేసుకో, ఇబ్బంది లేకుండా మంచిగా చేసుకో అని అయితే చెప్తారనమాట. ఇంకా మా ఫ్యామిలీ విషయం అయిపోయిన తర్వాత అయితే మెయిన్ నాకు మీ మీ సపోర్ట్ ఇస్తున్నారు చూసారా, మీ సపోర్ట్కి ఎంత చెప్పినా తక్కువేనండి. నిజంగా హానెస్ట్ చెప్తున్నాను. వెహికల్ సౌండ్స్ వస్తున్నాయి, సారీ, ఎవ్వరు ఏమనుకోకండి, కొంచెం ఆ వెహికల్ సౌండ్ని ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా. నాకు మెయిన్ మీ సపోర్ట్ అయితే చాలా చాలా బాగా ఇస్తున్నారండి. నిజంగా నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే, అరే నేను అంటే వీడియోస్ నా వీడియోస్ ఎలా ఉంటాయో, నన్ను ఎవరన్నా ఎలా అనుకుంటారో అని కొంచెం ఒక భయం అయితే ఉండింది. కానీ ఈ యూట్యూబ్లోకి మొదలు పెట్టాక ఆ భయం అంతా పోయిందండి నాకు. ఒక నిమిషం ఫ్రెండ్స్. ఎందుకు భయం పోయింది అంటే అంతలా సపోర్ట్ చేస్తున్నారనమాట. కొంతమంది కామెంట్స్ అయితే చాలా చాలా బూస్టప్లా అనిపిస్తున్నాయండి. ఒక్కొక్కరు కామెంట్స్ చేస్తుంటే మాత్రం నిజంగా నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. మెయిన్ కొంతమంది గురించి అయితే చెప్తానండి, ఇంకా మిగతా వాళ్ళ గురించి కూడా చెప్తాను. ఫస్ట్ నాకైతే నేను ఛానల్ పెడుతున్నానని మాకు తెలిసిన ఒక అక్కకైతే చెప్పానండి నేను. అంటే ఫస్ట్ అంటే తర్వాత అంటే ఛానల్ పెట్టాక చెప్పాను అనమాట, అక్క ఇలా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను, కొంచెం నాకు కొంచెం సపోర్ట్ చేయండి అక్క అన్నానండి. నిజంగా చెప్తున్నాను, ఆ అక్క అయితే నేను పెట్టిన ప్రతి వీడియోకి కావాలంటే మీరు వెళ్ళి చూసుకున్నా నాకు ఇబ్బంది ఏముండదు. ప్రతి ఒక్క వీడియోకి అక్క అయితే ఖచ్చితంగా నా కోసం టైం కేటాయించి కామెంట్ అయితే చేస్తుందండి. ఆ అక్క అక్క పేరు నేను అక్కకైతే కూడా చెప్పలేదు, సారీ అక్క మీ పేరు మెన్షన్ చేసినందుకు. అక్క పేరు అయితే సుజాత అండి. చాలా చాలా thank you so much అక్క, నువ్వు చాలా సపోర్ట్ని ఇస్తున్నావు నాకు. కొంచెం వెహికల్ సౌండ్స్ వస్తున్నాయండి, అందుకనే మధ్య మధ్యలో ఆపి మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఆ అక్కకైతే thank you so much అండి. ఆ అక్క తర్వాత నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అంటే అదేనండి, ఫ్రెండ్ అంటే ఇది కదరా అనే విధంగా నా ఫ్రెండ్ నాకు అంత సపోర్ట్ చేస్తుంది అనమాట. నా ఫ్రెండ్ పేరు వచ్చేసి తను, మేము ఇంత పిల్లలప్పటి నుండి అండి క్లోజ్ ఫ్రెండ్, అంటే బెస్టీస్ అంటారు కదా, ఇప్పుడు బెస్టీస్ అంటున్నారు, అంతకుముందు క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్స్ అని అలా అనుకునేటోళ్ళం. చిన్నప్పటి ఫ్రెండ్ అనమాట, ఒక ఊరే. తన పేరు వచ్చేసి శైలజ అండి. చాలా చాలా సపోర్ట్ చేస్తుందండి నాకు తనైతే. Thank you so much Shailu, నువ్వు ఇచ్చే సపోర్ట్కి నీ ఫ్రెండ్ ఎదుగుతుందంటే నువ్వు ఇచ్చే సపోర్ట్తోనే, అంటే నువ్వు ఇంకా అక్క ఇంకా కొంతమంది ఛానల్స్ వాళ్ళు వాళ్ళందరూ ఇచ్చే సపోర్ట్తోనే ఇప్పుడు నేను ఒక అడుగు కొంచెం ముందుకు వెళ్తున్నానంటే అది మీ అందరి సపోర్ట్తో నేను. సో ఆ Shailaja, thank you so much Shailaja, నువ్వు చాలా సపోర్ట్ చేస్తున్నావు నాకు. ఎమోషనల్ అయిపోతున్నానండి, సారీ. ఇంకా కొంతమంది అంటే ఛానల్స్ ఉన్న వాళ్ళు కూడా ఎలాంటి ఈర్ష్య లేకుండా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి కొంతమంది ఛానల్స్ వాళ్ళు. నాకు ఛానల్స్ పేరు కొంచెం గుర్తులేదు కానీ thank you so much అండి సిస్టర్స్, మీ మీ అందరూ కూడా ఒక ఐదారు ఛానల్స్ వాళ్ళు అయితే నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. కామెంట్లు చేయడం కానీ సపోర్ట్ చేయడం అంటే ఏమీ లేదండి, మన వీడియోకి లైక్ కొట్టి కామెంట్ చేయడమే అది పెద్ద సపోర్ట్ అనమాట. అలా చేసిన అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట, మన వీడియోస్ ఇంకొంచెం రీచ్ అవుతాయి. అదనమాట సపోర్ట్ అంటే, ఇంక అంతకుమించి ఏం లేదు. సో మీ అందరికీ కూడా అండి చాలామంది ఛానల్స్ వాళ్ళు నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you thank you so much అండి మీ అందరికీ. ఇంకొక బ్రదర్ అయితే ఆ బ్రదర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాడండి. ఆ బ్రదర్ పేరు ఎందుకు నా ఆ బ్రదర్ ఛానల్ నాకు ఎందుకు ఇంతలా గుర్తుంది అంటే ఆ బ్ర సారీ ఆ బ్రదర్ వచ్చేసి నైట్ అంటే అదే కొంచెం నైట్ టైము సారీ లైవ్ చేస్తారండి. ఆ లైవ్లో ఒకసారి నేను ఆ లైవ్కి నేను అటెండ్ అయ్యాను అనమాట. హాయ్ బ్రదర్ అని పెట్టాను. సో ఆ బ్రదర్ నాకు ఎంత సపోర్ట్ చేశాడంటే అక్కడ లైవ్లో ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ అయితే ఉన్నారండి. ఆ థర్టీ ఫార్టీ మెంబర్స్కి నిజంగా చెప్పాలి అంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్లో ఒకళ్ళు ఎదుగుతున్నారంటే ఇంకొకళ్ళు దాన్ని ఇది చేయాలని చూస్తారండి. అది ఎవ్వరో కాదులేండి, మన రిలేటివ్స్లోనే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలోనే మనకు తెలిసిన వాళ్ళు అలా చేస్తారు కానీ మనం ఎవరో తెలియని వాళ్ళు అలా చేయరండి నాకు తెలిసినంత వాటికి.
అంటే అందరూ కాదు, వాళ్ళలో కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ గురించి అయితే చెప్పాను. అంతేగాని రిలేటివ్స్ మొత్తము మనకు తెలిసిన వాళ్ళు మొత్తము అయితే కాదు, వాళ్ళల్లోనూ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్పాను. సో ఆ బ్రదర్ ఏం చేశారంటే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ వీడియో ఆ లైవ్లో బ్రదర్ నా గురించి చెప్పారనమాట. హాయ్ గుంటూరు గుండమ్మ గారు గారు అని పెట్టారండి. హాయ్ గుంటూరు గుండమ్మ గారు అన్న, ఈ ఈ గుంటూరు గుండమ్మ గారి ఛానల్ చాలా బాగా ఉంటున్నాయి అన్న వీడియోస్, అందరూ వెళ్ళి ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి అని అయితే ఇలా చెప్పారండి. ఎవరు ఎలా చెప్తారు చెప్పండి. చాలా హ్యాపీ అనిపించింది ఆ బ్రదర్ అలా చెప్పడం వల్ల. నా ఛానల్ పేరు వచ్చేసి నవ్వురాజా అఫీషియల్ అండి. Thank you so much brother, మీరు నాకు చాలా సపోర్ట్ చేశారు. ఇన్ ఇప్పటికి కూడా నేను ఏదైనా వీడియో పెడితే ఆ బ్రదర్ వచ్చేసి నాకు కామెంట్ చేస్తారనమాట, చాలా బాగా చేస్తున్నారు సిస్టర్ అనేసి. ఇంకా కొంతమంది ఛానల్స్ వాళ్ళు కూడా చేస్తున్నారండి, ఆ ఛానల్స్ గుర్తులేదు, సారీ అండి, మీకు మీ ఛానల్స్ పేరు చెప్పలేకపోతున్నాను, గుర్తులేదు, సారీ సారీ ఏమనుకోకండి. సో కొంతమంది సిస్టర్స్ ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారనమాట. వీళ్ళందరి సపోర్ట్తోనేనండి ఇంక ఇలా నేను మీ ముందుకు వచ్చి ఇప్పుడు మాట్లాడి వాళ్ళ గురించి చెప్పడానికి కారణం అంటే వీళ్ళందరి సపోర్ట్తోనేనమాట. మెయిన్ మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much. ఇంకెన్ని చెప్పినా తక్కువేనండి, నాకు అంత ఆనందంగా ఉంది. నేనంటే అంతకుముందు ఛానల్లో ఇంత సక్సెస్ నేను చూడలేదండి. నాకు నిజంగా చెప్తున్నా, silver play button, golden play button వచ్చినంత ఆనందంగా అయితే అనిపిస్తుంది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడంతోనే. ఇంకా అందుకని చెప్పేసి ఇలా వస్తున్నాయి అనమాట హార్ట్స్. ఓకే ఫ్రెండ్స్, నేను వాళ్ళ గురించి చెప్పాలి అనుకున్నాను. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, సారీ సిస్టర్, మీ పేరైతే చెప్పడం లేదు కానీ మీ గురించి చెప్తున్నాను. ఒక సిస్టర్ అయితే ఉండిందండి. నేను అంతకుముందు ఛానల్ అంతకుముందు ఛానల్ పెట్టానండి అన్నాను కదా, ఆ ఛానల్లో బాగా సపోర్ట్ చేసేదనమాట. కానీ కొన్ని కొన్ని నాకు తెలిసేది కాదు, అసలు నో బేసిక్స్ అనమాట ఆ ఛానల్ గురించి. దానిలో కొంచెం మనం నేర్చుకున్నాం కాబట్టి ఈ ఛానల్లో బాగా కొంచెం త్వరగా రీచ్ అవుతున్నానేమోనని నాకు అనిపిస్తుంది, నాకు అనిపించింది అయితే చెప్తున్నాను. సో ఆ ఛానల్కి అయితే చాలా బాగా సపోర్ట్ చేసిందండి. తను ఒక యూట్యూబరే, కాకపోతే ఇప్పుడు తన ఛానల్ హ్యాక్ చేశారండి అన్నాను కదా. సో ఇంకా తనైతే ఇప్పుడు ఖాళీగా ఉండడం లేదు, వేరే జాబ్ అయితే చేస్తుందనమాట. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడాను, ఇంకా రెండు అంటే మెయింటెనెన్స్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా. సిస్టర్ మీ గురించే చెప్పాను, మీకు అర్థమైతే కనుక thank you so much sister, మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు మీరు నాకు. ఇంకా సిస్టర్ ఎవరో తనకి తెలుసులేండి, నేను తన పేరు చెప్పకపోయినా అర్థమయ్యే ఉంటుంది. ఇంకా తను బాగా సపోర్ట్ చేసిందండి. ఇప్పటికీ నాకు ఏదైనా డౌట్ వచ్చిందంటే తన్నే అడుగుతాను అనమాట. అరే ఇలా జరుగుతుందిరా, నాకేం అర్థం కావడం లేదంటే ఏదో ఒక టైంలోనన్నా ఖచ్చితంగా నాకు రిప్లై ఇస్తుందండి, అక్క ఇలా చెయ్యి ఇలా చెయ్యి అనేసి. అంతకుముందు మా ఇంటి దగ్గరలో ఉండేదన్నమాట తను, ఇప్పుడు కొంచెం వేరే వేరే ఊరైతే వెళ్ళిపోయారు. సో ఇంక అందుకని కాల్ చేసి అడిగినా కానీ ఏదో ఒక టైంలో టైం తీసుకొని అయితే నాకు చేస్తుందండి. అలా ఛానల్ పెట్టిన తర్వాత కూడా బాగా సపోర్ట్ చేసిందనమాట ఆ సిస్టర్ కూడా.
ఇంతమంది సపోర్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అయితే నేను చేయాలి కదండి. మీ అందరి కోసమైనా ఇంకా మిమ్మల్ని నవ్వించడానికైనా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి. ఇవాళ ఒక ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క మీ వీడియోస్ చాలా బాగుంటున్నాయి అక్క, చాలా నవ్వుకుంటున్నాం అక్క అని అయితే చేశారండి. Thank you so much sister మీకు కూడాను. ఇంకా అలానే మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ అండి, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. మంచిగా రీచ్ అయ్యే విధంగా మీ చేతుల్లోనే ఉంది. మేము పైకి వెళ్ళాలన్నా కిందకి పడిపోవాలన్నా అంతా మీ చేతుల్లోనే. మీరు చూసే వ్యూస్, మీరు చూసే లైక్స్, మీరిచ్చే లైక్స్ ఇవేనండి మాకు మంచిగా తీసుకెళ్ళడానికి. సో మీ అందరికీ I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel, ఓకేనా? ఇంకా ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది అయితే నేను చెప్పేశాను ఫ్రెండ్స్. నేనేమి స్క్రిప్ట్ రాసుకొని అలా అయితే నేను చెప్పడం లేదు. నా మనసుకు అనిపించింది, నాకు తెలిసిందన్నీ మీతో నేను షేర్ చేసుకున్నాను. నా ఆనందాన్ని అయితే మీతో ఈ విధంగా షేర్ చేసుకున్నాను. Thank you, thank you, thank you so much brother, sorry sisters, thank you so much. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అబ్బా. అంటే మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. కొంచెం వెహికల్ సౌండ్స్ వస్తుంది కదా, సారీ ఫర్ the disturbance ఆ వెహికల్ సౌండ్స్కి. ఇంకా నేనేం చేయలేనండి, వాళ్ళని మనం వెళ్ళి ఆపేసేయండి అనలేం కదా. సో ఇంకా అదనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.